శ్రీ శంకరాచార్యులు ప్రతిపాదించిన సిద్ధాంతమే అద్వైతం. అంటే రెండు కానిది, అంటే ఆత్మ పరమాత్మ వేరువేరని. ఇది అద్వైత సిద్ధాంతం పునాది అనమాట. బ్రహ్మసత్యం జగద్మిథ్య జీవో బ్రహ్మే పరం అనే బ్రహ్మాత్మే సత్యము. మనకు కనిపించేదే ఈ ప్రపంచ సమస్తం మిథ్య. జీవుడికి దేవుడికి భేదం లేదు, అదే బ్రహ్మజ్ఞానం. ఈ జ్ఞానాన్ని పొందిన వారు జీవన్ముక్తులు అవుతారని శ్రీ ఆదిశంకరాలు అద్వైత భారతీయ తత్వ సిద్ధాంత లక్ష్యమైనదిగా అనేది పండితుల అభిప్రాయం. దీన్నే మాయావాదం అంటారు మరి కూడా. అంటే ద్వైత అద్వైత విశిష్టాద్వైతులు అంటే ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతము త్రిమతాలుగా వ్యవహరిస్తారు. వాటిని ప్రవచించిన వారు శ్రీ మధ్వాచార్యులు, శ్రీ ఆదిశంకరాచార్యులు, శ్రీ మధ్వ రామానుజాచార్యులు అనమాట. వాళ్ళు ఆదిశంకరాచార్యులు రామానుజాచార్యుల మధ్య సుమారు 400 కాలం ఉన్నప్పటికీ వారి ఇద్దరి జన్మ తిథి వైశాఖ శుద్ధ పంచమి నాడు అనమాట. వారి సుప్రభాత సంప్రదాయాలు, వారు ప్రవచించిన ద్వైత అద్వైత విశిష్టాద్వైత మతాలు అంటే శ్రీ మధ్వాచార్యులు ప్రవచించిన అద్వైత మతం, ద్వైత మతం, అద్వైత మతం, విశిష్టాద్వైత మతాలు నేటికి సంప్రదాయాలు విచ్ఛిన్నంగా సాగుతుందన్నమాట. భక్తి ఆధ్యాత్మిక మార్గదర్శకంగా నిలుస్తున్నాయన్నమాట. అందుకని శ్రీ శంకరాచార్య ప్రతిపాదన సిద్ధాంతమైన అద్వైత మతం గురించి కొంత తెలుసుకుందాం. ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలోనూ జన్మిస్తాడు శ్రీకృష్ణుడు. హిందూ ధర్మం శాఖోపశాఖలుగా చీలిపోయి ఛాందసత్వం పెరిగిపోయి ధర్మానికి హాని కలిగినప్పుడు దాన్ని చక్కదిద్ది సన్మార్గాన్ని చూపించడానికి సాక్షాత్తు శంకరుడే ఆదిశంకరుడిగా అవతరించాడనమాట. పెద్దలు జీవుడు దేవుడు ఒకటేనని అద్వైతాన్ని ప్రబోధనతో పాటు అపారమైన ఆధ్యాత్మిక జ్ఞాన సంపద గ్రంథరూపంలో అందించిన మహనీయుడు ఆదిశంకరాచార్య అనమాట. అపారమైన ఆధ్యాత్మిక జ్ఞాన సంపద గ్రంథరూపంలో అందించిన మహనీయుడు ఆదిశంకరాచార్యులు. భారతీయ తత్వచింతనపై ఎన్నో తరాలైన చెరగని ముద్ర వేసిన ఆచార్యులు ప్రథముడు జగద్గురు ఆదిశంకరులు. బౌద్ధ జైన మతాలను నాటి పాలకులు అవలంబించి వాటి వ్యాప్తి దోహదం చేయడంతో ప్రమాదంలో పడిన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఆయన ఎనలేని కృషి చేశారు. ఆ చేతు హిమాచలం పర్యటించారు. వైదిక మతాన్ని, అద్వైత మతాన్ని సిద్ధాంతాన్ని వ్యాప్తి చేయడం కోసం దేశం నలుదిక్కులో 4 పీఠాలను స్థాపించారు. వందలేళ్ల తర్వాత కూడా ఆ మఠాలు ఆధ్యాత్మిక మార్గదర్శకం ద్వారా అందిస్తున్నాయి. ఇది ఆదిశంకరులు శ్రీ శంకరుల సంకల్ప శుద్ధికి తార్కాణం. శ్రీశంకరులు కేరళలోని కలడి అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఆర్యాంబ, శివగురు. 5 ఏళ్ల వయసులో తల్లి అనుమతితో ఆపత్సన్య సన్యాసాన్ని స్వీకరించి శంకరులకు క్రమ సన్యాసాన్ని గోవింద భగవత్పాదులు అనుగ్రహించారు. తదనంతరము వారణాసి నగరంలో వ్యాసుని ఆదేశం మేరకు రచనా వ్యాసంగాన్ని చేపట్టారు. వ్యాస విరచిత ప్రస్థానత్రయమైన భగవద్గీతకు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు. అలాగే దేవతను స్తుతిస్తూ ఆయన రచించిన శ్లోకాలు నేటికి ప్రాచుర్యంలో ఉన్నాయి. శ్రీశంకరులు పుట్టినప్పుడు ఆయనకు నిర్దేశితమైన ఆయుష్ 8 సంవత్సరాలే.
సన్యాసంతో మరో 8 ఏళ్ళు, వ్యాసుని అనుగ్రహంతో మరో 16 ఏళ్ళు, మొత్తంగా 32 ఏళ్ళ పాటు ఆయన భూమిపై జీవించారన్నమాట. అంటే శ్రీశంకరులు ఆదిశంకరాచార్యులు పుట్టినప్పుడు ఆయనకు నిర్దేశించిన వయస్సు 8 సంవత్సరాలే. సన్యాసంతో మరో 8 ఏళ్ళు, వ్యాసుని అనుగ్రహంతో మరో 16 ఏళ్ళు, మొత్తంగా 32 ఏళ్ళు మాత్రమే ఆయన భూమిపై జీవించారు. ఆ కాలంలో ఆయన అనన్య సామాన్యమైన అద్భుతాలను చేశారు. హిందూ ధర్మంలోని వివిధ శాఖల్లో ఉన్న ఛాందస భావాలను, మూఢ విశ్వాసాలను శ్రీశంకరులు తొలగించారు. దైవం అనే గమ్యాన్ని చేరడానికి ప్రయాణించే మార్గాలు వేరైనంత మాత్రాన తమ మార్గం గొప్పది అనే పిడివాదం తగదని బోధించారు. సన్ముఖ స్థాపనాచార్యునిగా వినుతికెక్కారు. ఆ మత మార్గంలోని స్వాతికతను వెలికితీసి వారి వారి సంప్రదాయానికి అనుగుణంగా తమ దేవతలను ఆరాధించడానికి వీలుగా పంచాయతన పూజని కూడా ఏర్పాటు చేశారు. దేశంలో ఆలయ వ్యవస్థను పరిస్థితి చేసి పూజా విధానాన్ని నిర్దేశించారు ఆదిశంకరాచార్యులు. ఆయన జన్మించి 32 సంవత్సరాలే, ఆయన బతికింది 32 సంవత్సరాలే. కానీ ఆయన చేసిన కృషి ఆసేతు హిమాచలం, అది ఆయన యొక్క గొప్పతనం. ఆయన 8 సంవత్సరాలే సన్యాసం వల్ల ఇంకో 8 సంవత్సరాలు, వ్యాసమహర్షి వల్ల వ్యాస అనుగ్రహంతో వ్యాసమహర్షి అనుగ్రహం వల్ల మరో 16 ఏళ్ళు, మొత్తం 32 ఏళ్ళు మాత్రమే బతికారు. ఇది ఆసేతు హిమాచలంకి ఆ రోజు అప్పట్లో బౌద్ధ జైన మతాల ద్వారా హిందూ మతం క్షీణిస్తున్నప్పుడు ఈయన మళ్ళీ హిందూ మతాన్ని ధర్మరక్షకుడిగా మారేవారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.